M news కు స్వాగతం. వినాయక చవితి ఉత్సవాలను ఎంత పవిత్రంగా భక్తి శ్రద్ధలతో జరుపుకుంటున్నామో వినాయక నిమజ్జనోత్సవాన్ని కూడా అంతే పవిత్రంగా భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలని, తమకు కుటుంబం ఉందని గుర్తెరిగి మద్యం, మాదక ద్రవ్యాలు సేవించకుండా ఆనందంగా జరుపుకోవాలని పిఠాపురానికి చెందిన ప్రముఖ జ్యోతిష పండితులు ద్విభాష్యం రమేష్ కుమార్ శర్మ సిద్ధాంతి, ఉమా కుక్కుటేశ్వర పురోహితికా పురోహిత సంఘం అధ్యక్షుడు పొక్కులూరి రాజా ప్రజలకు విన్నవించారు. మద్యం, మాదక ద్రవ్యాల వ్యతిరేక ప్రచార కమిటీ నాయకులతో కలిసి పిఠాపురంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ నిమజ్జనోత్సవ కార్యక్రమాన్ని అశ్లీల, అసాంఘిక, ప్రమాదరహితంగా జరుపుకోవాలని పిలుపునిచ్చారు. సమావేశంలో మద్యం, మాదక ద్రవ్యాల వ్యతిరేక ప్రచార కమిటీ అధ్యక్షుడు డాక్టర్ సూర్యనారాయణ, మండల కన్వీనర్ వనపర్తి సూర్యనారాయణ, పురోహితులు పాల్గొన్నారు.
భక్త మహాజనులందరికీ కూడా విజ్ఞప్తి. అయ్యా, మనం ప్రతి సంవత్సరము వినాయక నవరాత్రులు అత్యంత వైభవపేతంగా సశాస్త్రీయంగా జరుపుకుంటున్నాం. అయితే ఈ వినాయక నవరాత్రులు ఎంత సశాస్త్రీయంగా జరుపుకుంటున్నామో నిమజ్జనం రోజు అంతే అశాస్త్రీయమైన విధానాలతో మనం ముందుకు వెళ్తున్నాం. అశాస్త్రీయ విధానాలు అంటే మద్యపానం సేవించి, అలాగే పెద్ద పెద్ద సౌండ్లతో డీజేలు ఏర్పాటు చేసుకుని విపత్కరమైన, అంటే మనకి దేవుడికి సంబంధం లేని సంగీత నేపథ్యాలతో ఎన్నో అశాస్త్రీయమైన కార్యాలతో మనం నిమజ్జనానికి వెళ్తున్నాం. ఈ పది రోజులు కూడా మన లోకం క్షేమంగా ఉండాలని, అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని చెప్పి ఎంతో పవిత్రంగా నిష్ఠతో పూజలు చేసుకుంటూ నిమజ్జనం రోజున మాత్రం మనం ఎటువంటి తప్పులు చేయకూడదో అన్ని తప్పులు చేస్తూనే భగవంతుని పంపిస్తున్నాం. ఇది మంచిది కాదని చెప్పి ప్రతి సంవత్సరము కూడా మేము చెప్తూనే ఉంటున్నాం. అయితే ప్రతి సంవత్సరము కూడా ఈ వినాయక నిమజ్జన సమయంలో ఎన్నో ప్రమాదాలు జరుగుతున్నాయి. కేవలం ఇదంతా కూడా దేనివల్ల అంటే కేవలం మద్యం వల్ల. ఆ మద్యం సేవించడం, వాళ్ళు విపరీతంగా ప్రవర్తించడం, రోడ్ల మీద విపరీతంగా తిరగడం, తద్వారా వాహనాల కింద పడి ప్రమాదాలకు గురవడం. మొన్న ఐదో రోజు మూడో రోజు నిమజ్జన కార్యక్రమాల్లో కూడా ఈ పాడేరు మండలంలోనూ అలాగే గుంటూరు జిల్లాలోనూ కూడా ప్రమాదాలు జరిగాయని చెప్పి మనం వార్తల్లో విన్నాం. అయితే అందరికీ తెలియజేసేది ఏమిటంటే పండగ అనేది ఏంటంటే ఆనందాన్ని నింపేది అని అర్థం. ఆ ఆనందం మన కుటుంబాలన్నింటిలోనూ ఉండాలి. మనం మనం కుటుంబం నుంచి వినాయకుడి నిమజ్జనానికి వెళ్తాము అని చెప్పి వెళ్తున్నాం, కానీ మీరు తిరిగి వచ్చేంత వరకు కూడా వారి మనస్సులు మనసుల్లా ఉండలేదు. ఎందుకంటే ఏ ప్రమాదానికి లోనవుతారో ఈ మద్యాన్ని సేవించి, ఈ మాదక ద్రవ్యాలు సేవించి, ఈ విపరీతమైన ధోరణిలోకి వెళ్ళి ఎవరితో గొడవ పెట్టుకుంటారో, ఎవరు దేని కింద పడతారో అని చెప్పి ఆలోచిస్తూ ఇంట్లో వాళ్ళు భయంతో ఉంటున్నారు. మీ ఇంట్లో తల్లిదండ్రులు ఉన్నారు, భార్యాబిడ్డలు ఉన్నారు. మనం చేసేది దైవ కార్యం కాబట్టి పవిత్రంగా చేసి వారికి కడుపు కోత మిగల్చకుండా మనం ఎంతైతే పది రోజులు నిష్ఠగా చేసామో అంతే నిష్ఠగా స్వామివారిని కూడా సాగనంపి మనం క్షేమంగా ఇంటికి చేరుకోవాలని ముఖ్య ఉద్దేశం. ఈ ఉద్దేశంతోనే ఈ జన విజ్ఞాన వేదిక వారితో కలిసి మా పురోహిత సంఘం బ్రాహ్మణులకి, ముఖ్యంగా బ్రాహ్మణులందరికీ తెలియజేస్తున్నాం. అయ్యా, మీరు నిలిపే పందెళ్ళలో ఈ డీజేలు అవి లేకుండా ఉంటేనే మేము పూజ చేస్తాం. ఈ డీజేలు అవి లేకుండాను ఈ మత్తు పదార్థాలు సేవించకుండా ఉంటేనే మేము ఊరేగింపులకు వస్తాం అనే ఒక విధానాన్ని మీరు ప్రవేశపెట్టండి. మనం గట్టిగా చెప్తే ఒకరిలో వచ్చిన మార్పే తర్వాత పది మందిలో వస్తుంది. ఆ మార్పు వచ్చేంత వరకు కూడా మనం ప్రయత్నం చేయాలి. మన ధర్మాన్ని గురించి వివరించండి. ఈ మాదక ద్రవ్యాల వల్ల మనం పడే అవస్థలు, తర్వాత కుటుంబం రోడ్డు మీద పడుతుందనే వివరాన్ని కూడా వాళ్ళకి తెలియజేసి కాస్త జ్ఞానోదయాన్ని కలిగించండి. కలిగించి తద్వారా ఈ యొక్క దేవుడి యొక్క కార్యాలని చాలా పవిత్రంగా జరిగేలా చూడాలని చెప్పి బ్రాహ్మణోత్తముల్ని కోరుతున్నాము. అలాగే ఈ యొక్క గణపతి మండపాలు నిర్వహించే కమిటీ సభ్యులకి, గ్రామ పెద్దలకి అందరికీ కూడా చెప్పే విజ్ఞప్తి ఏంటంటే, అయ్యా, ఒక ప్రాణం పోతే తీసుకురావడం చాలా కష్టం. కాబట్టి అటువంటి వారిని స్వామివారి నిమజ్జనం దగ్గరికి రానివ్వకుండా చేయండి. అలాంటి వారిని దగ్గరికి రానివ్వకుండా ఒకసారి చేస్తే తదుపరి ఈ యొక్క వారిలో క్రమక్రమంగా మార్పు వచ్చే అవకాశం ఉంటుంది. మనం ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ కార్యాలు చేస్తున్నాం, చేస్తూ భగవంతుని పంపుతున్నాం. ప్రకృతి వైపరీత్యాలు కూడా చూస్తున్నారు. భగవంతుడికి కూడా ఇష్టం లేదండి ఇలా చేయడం. కాబట్టి ఈ వరదలు, ప్రమాదాలు అన్నీ కూడా సంభవించి ప్రక్షాళన చేసుకుంటున్నాడు ఆయనకి ఆయనే. కాబట్టి ఇటువంటి విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకుని కమిటీ వారు కానీ బ్రాహ్మణోత్తములు కానీ అందరూ కూడా దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క కార్యాన్ని మీరు దిగ్విజయం చేయవలసిందిగా కోరుచున్నాం.
ముఖ్యంగా హిందూ మతం అనేటటువంటి అనేటటువంటిది నలుగురికి ఆదర్శంగా నిలిచేటటువంటి మతం. కావున వినాయకుడు అనేటటువంటి స్వామివారికి పూజ చేస్తే కానీ ఏ విధమైనటువంటి పూజలు కూడా ప్రారంభించం. కానీ వినాయక వ్రతంలో అనేకమైనటువంటి లోపాలు చేయడం వల్లనే ప్రభుత్వం వారు వినాయక వ్రతం వచ్చేసరికి అనేకమైనటువంటి సూచనలు, సలహాలు చేస్తున్నారు మనకి. ఇతర ఏ ఇతర ఏ మతాలకి కూడా ఏ విధమైనటువంటి పండుగలు వచ్చినా సరే సూచన చేయటం లేదు. ఎందుకంటే పందిళ్ళు పెట్టడం, పందిళ్ళలోనేమో సినిమా పాటలు వేయడం, అదేవిధంగా మారక ద్రవ్యాలు, మద్యము మారక ద్రవ్యాలు వినియోగించినటువంటివన్నీ కూడా చేస్తున్నారు. కావున ముఖ్యంగా ఇంట్లో ఉన్నటువంటి ఆడవాళ్ళు ఊరేగింపుకు వెళ్తున్నప్పుడు, నిమజ్జనోత్సవానికి వెళ్తున్నప్పుడు మీ పిల్లలకి, మీ భర్తలకి తెలియజేయండి అమ్మా, మనం వెళ్తున్నటువంటిది పరమ పవిత్రమైనటువంటి కార్యక్రమం అని చెప్పి తద్వారా ఎంత భక్తి శ్రద్ధలతో మనం ఏమైతే దేవుడికి ఇస్తామో దేవుడు మనకు అదే తిరిగిస్తాడు. దేవుడికి నువ్వు భక్తిని ఇస్తే నీకు శుభాన్ని ఇస్తాడు. దేవుడికి నువ్వు మద్యాన్ని మానద్రవ్యాన్ని ఇస్తే నీ యొక్క జీవితాన్ని, భవిష్యత్తుని ఏ విధంగా చేస్తాడో మనం చెప్పగలదు, మీరు తెలుసుకోవాలి. కావున నిమజ్జనోత్సవ కార్యక్రమంలో అందరూ కూడా భక్తి శ్రద్ధలతో పాల్గొని భజనాది కార్యక్రమాలు చేస్తూ నిమజ్జనోత్సవ కార్యక్రమంలో స్వామివారిని అతి పవిత్రంగా నిమజ్జనోత్సవం చేసి స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ను సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.